షాద్‌నగర్ కొత్తగా ఎన్నికైన BRS సర్పంచ్‌లను ఉద్దేశించి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడారు.
లేదా గౌరవనీయులు పెద్దలు, మన అందరికీ, మీ అందరికీ ఆప్తుడు, మా అందరికీ ఎంతో ఇష్టమైన నాయకుడు, నాకు మాత్రమే కాదు పార్టీలో ప్రతి ఒక్కరికి, పెద్దలు కేసీఆర్ గారితో సహా అందరం కూడా ఇష్టపడి అంజన్నగా పిలుచుకునే మన మాజీ శాసనసభ్యులు అన్నగారు శ్రీ అంజయ్య యాదవ్ గారు, గౌరవ మాజీ శాసన మండలి సభ్యులు అన్న కర్నె ప్రభాకర్ గారు, గౌరవనీయులు సోదరులు మన మైనారిటీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు ఇమ్తియాజ్ గారు, బైకాన్ శ్రీనివాస్ యాదవ్ గారు, మా తమ్ముడు సోదరుడు రవి యాదవ్ గారు, అట్లాగే వేదిక పైన ఉన్న రాజ్యలక్ష్మక్క గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఇంకా మా మిట్టు నాయక్ గారు, నారాయణ రెడ్డి గారు, ఇంకా ఎవరెవరి పేర్లు నేను చెప్పలేదో వీళ్ళు జర్ర లోపల తిట్టుకోరి బయట తిట్టుకోరి, అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, అట్లాగే ఈరోజు షాద్‌నగర్ నియోజకవర్గంలో గెలిచిన 63, 64, 65 మంది సర్పంచ్లను ఎంటబెట్టుకొని ఇంత పెద్ద బలగాన్ని వేసుకొని వచ్చిన మా అన్నదమ్ములకు, మా ఆడబిడ్డలందరికీ శిరస్సు వంచి స్వాగతం, సుస్వాగతం. అంజన్న గురించి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు మీకు. అంజయ్య యాదవ్ గారు పార్టీ పుట్టిన 2001లోనే మరి గులాబీ జెండాను షాద్నగర్కి తీసుకొచ్చిన మొట్టమొదటి నాయకుల్లో అంజన్న గారు, రాజలక్ష్మక్క గారు, కొంతమంది ఆనాడు ముందుండి తీసుకొని వచ్చిన వాళ్ళు. 2001లోనే కేశంపేట నుంచి ఆ రోజు గులాబీ జెండా ఏంది, కలర్ ఏంది, కథ ఏంది అని అందరు నవ్వుతున్నప్పుడు, తెలంగాణ వస్తే రియల్ ఎస్టేట్ పోతుందట అని చెప్పి ఎక్కిరిస్తున్నప్పుడు కేశంపేటలో నిలబడి మీ ఆశీర్వాదంతో జెడ్పీటీసీగా గెలిచిన నాయకుడు అంజయ్య యాదవ్ గారు. ఆయనంటే కేసీఆర్ గారికి ఎంత ప్రేమ అంటే 2009లో ఆనాడు మనకు తెలుగుదేశం పార్టీతో పొత్తయిండే. పొత్తయినప్పుడు మరి మొత్తం రాష్ట్రంలో 119 సీట్లుంటే మనకు 45 సీట్లే వచ్చినాయి. కానీ ఆ 45లో కూడా పట్టుబట్టి అంజన్నకు ఆ రోజు టికెట్ ఇప్పించింది కేసీఆర్ గారు. సరే, ఆ రోజు 9,000 ఓట్ల స్వల్ప తేడాతోని ఆ రోజు 2009లో పోయింది. మళ్ళా 2014లో అంజన్న గెలిచిండు, 18లో గెలిచిండు, 23లో కూడా కేవలం ఓడిపోయింది 7,000 ఓట్లతోని మాత్రమే అన్నమాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి 2001 నుంచి 2025 అయిపోతుంది, ఇంకో 4 రోజులు అయితే 25 కూడా అయిపోతుంది. అంటే దగ్గర దగ్గర పార్టీతోని 25 ఏళ్ళ అనుభవం ఉన్న అంజయ్య యాదవ్ గారి నాయకత్వంలో మళ్ళీ తప్పకుండా షాద్ నగర్లో గులాబీ జెండా ఎగురుతుంది. ఈ విషయంలో ఎవ్వరికి అనుమానం కానీ, రెండో ఆలోచన కానీ, రెండో అభిప్రాయం కానీ అక్కర్లేదు. అంజయ్య యాదవ్ గారే మన నాయకుడు. ఈ విషయంలో కన్ఫ్యూజన్ వద్దు. రెండో మాట మీ అందరినీ కూడా నేను కోరేది.